నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య నిపుణులు, లలిత ఉపాసకులు Nanaji Patnaik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
అయితే మానవ జన్మ తీసుకున్న తర్వాత మంచి చెడుల సమూహంతోనే, ఆ కలయికతోనే మానవ జన్మ నడుస్తూ ఉంటుందండి.
అవునమ్మా.
ఇది ఎవరు కాదనలేని నిజం. కానీ అంటే మనం ఇప్పుడు ఈ జన్మలో, ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను, నేను చాలా న్యాయంగా ధర్మంగా ఎటువంటి ఈ తప్పు చేయకూడదు అని చిన్నప్పటి నుంచి కొన్ని విలువలు నేర్చుకుని నేను ఈ జన్మని పుట్టినందుకు నా పనులు నేను నిర్వర్తించుకుంటూ దాన్ని నడిపిస్తూ ఉన్నాను.
ఓకే.
కానీ పూర్వజన్మ పాపాలు లేకపోతే పూర్వజన్మ కర్మల వల్ల ఈ జన్మలో కొన్ని సమస్యలు నేను ఎదుర్కొంటూ ఉంటాను. అప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, నాలాంటి వాళ్ళకి ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను గురుగారు, ఏమనిపిస్తుంది అంటే ఇంక ఇప్పుడు మనం ఇంత న్యాయంగా ఉన్నాము, ధర్మంగా ఉన్నాము, ఎవరిని ఎటువంటి మోసాలు చేయట్లేదు, అలాగే భగవంతుని ఆరాధనలో మనకు తోచినంతలో ఆ గృహస్థ జీవితంలోనే భగవంతు ఆరాధన చేసుకుంటూ ఉన్నాం కదా, అయినా పూర్వజన్మ కర్మలు మనల్ని బాధిస్తూ ఉంటే ఇంక ఈ పూజల వల్ల ఫలితాలు ఏంటి అనేది ప్రశ్న సామాన్యులకి ఉద్భవిస్తుంది అంటారు కదా, ఉద్భవిస్తుంది కదా అండి.
అవునమ్మా, అవును.
సో దానికి మీరు ఏ సమాధానం చెప్తారు గురువుగారు?
తప్పకుండా అమ్మా, దీనికి ఒక వృత్తాంతాన్ని చెప్పి నేను మీకు చెప్తాను.
ఖచ్చితంగా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఎలాంటిదంటే, మీరు పా మీరు ఒక ఎగ్జామ్ రాశారు పిల్లవాడు, దాని రిజల్ట్ ఇప్పుడు వస్తుంది. నేను ఈరోజు బాగానే ఉన్నాను కదా, నేను ఈరోజు పుస్తకం చదువుకున్నాను కదా, నాకెందుకు మార్క్స్ తక్కువ వచ్చాయంటే అది మీరు ఎగ్జామ్ రాసేసారు, అయిపోయింది అది. నేను రాసిన రోజు నుంచి ఇంట్లో కూర్చొని అంత చదువుకుంటున్నాను, నాకు మార్క్స్ అసలు రాలేదంటే అట్లా ఎగ్జామ్ రాసే ముందు చదవాలి, రాసిన తర్వాత చదివితే
అవునండి, అవును అవును కదా, కరెక్ట్, అవును,
ఉండదు కదా. అట్లాగే మరి ధర్మంగా న్యాయంగా ఉంటున్నాం, దీని ఫలితం ఉండదా అంటే ఉంటుంది అని ఆదిశంకరాచార్యులు వారు మనకు నిరూపించారు. ఎలా అంటే మీకు ఆదిశంకరాచార్యులు వారి వృత్తాంతం ఉంటుంది ఉసిరికాయకి సంబంధించి. ఆయన భిక్షాటం చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఒక ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉండేటువంటి ఒక స్త్రీమూర్తి పది రోజుల నుంచి ఏమీ తినకుండా ఉపవాసంలో ఉండి ఆవిడ ఏం చేస్తుంది, తన భిక్షాటనకి వచ్చినప్పుడు ఒక ఉసిరికాయ తీసుకెళ్ళి అతనికి ఇస్తుంది. అది దేవుడి దగ్గర పెట్టినటువంటి నైవేద్యం, ఉసిరికాయ, ఒక ఉసిరికాయ ఇచ్చి, స్వామి నేనే పస్తులతో ఉన్నా పది రోజుల నుంచి, నేనేమి తినలేదు, ఉన్న ఒకటే ఒక ఉసిరికాయ మీకు ఇచ్చాను స్వామి అని చెప్తుంది. అప్పుడు ఆదిశంకరాచార్యుల వారికి కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి, చాలా బాధపడతారు. ఒక్కసారిగా లక్ష్మీదేవి, ఆయనకేముంది ఇలా పిలుస్తే అలా పలుకుతుంది, లక్ష్మీదేవిని పిలుస్తాడు, కనకధారా స్తోత్రం చేస్తాడు. వచ్చినప్పుడు అమ్మవారిని పిలిచినప్పుడు ఏమవుతుందంటే అమ్మవారు ప్రత్యక్షమై, ఏంటి శంకరా చెప్పు అంటే, అమ్మ చూడమ్మా అసలు ఇంత దారిద్ర్యం అనుభవిస్తుంది, వీడికి నువ్వు అనుగ్రహించు అంటే, ఏ దేవతామూర్తి అయినా మొట్టమొదట మనం పూజ చేసినప్పుడు మనం పూజలు చేస్తుంటాం కదా, నిత్యం చేస్తుంటాం కదా, ఆదిశంకరాచార్యులు అనే కదా, మనం రోజు నిత్యం పూజ చేయగానే ఫస్ట్ మనం ఎంత పుణ్యం చేశాము, వీడి వీళ్ళకి ఏం అనుగ్రహించాలని చూస్తుంది దేవత.
అవునండి. నిత్య పూజ చేస్తాం.
అలాగే లక్ష్మీదేవి ప్రత్యక్షమై నువ్వు అడుగుతున్నావు కరెక్టే, కానీ ఇక్కడ పుణ్యం లేదు, నేను ఇవ్వాలంటే నేను ఇవ్వాలన్నా పుణ్యం ఉండాలి. ఎలా అయితే మనం చెక్ తీసుకెళ్ళి బ్యాంకులో ఇస్తే అక్కడ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటేనే మనకి <laughs> డబ్బులు ఇస్తున్నట్టుగా క్యాషియర్ ఇవ్వడు.
ఉంటేనే. అవును. అవునండి. అవును.
మీరు చెక్ తీసుకెళ్ళారు కదా అని ఇవ్వడు, అక్కడ బ్యాలెన్స్ ఉంటేనే ఇస్తాడు, ఇవ్వాలి కదా అన్నప్పుడు అప్పుడు ఆదిశంకరాచార్యులు వారు ఒక మాట అంటారు, అమ్మ పుణ్యం వల్ల వస్తుంది నువ్వు అన్నది కరెక్టే, కానీ ధర్మం వల్ల కూడా రావాలిగా.
అవును, బ్యాలెన్స్ ఉంటేనే ఇస్తారు.
ఆవిడ ధర్మాన్ని పాటించింది. నేను భిక్షాటం చేసుకునేవాడిని, నేను వచ్చినప్పుడు ఆ శ్రీమూర్తి ఇచ్చిందిగా కాబట్టి నువ్వు ఇవ్వాల్సిందే అని ఆదిశంకరాచార్యులు వారు అంటారు. అన్నప్పుడు నిజమే, ధర్మం పాటించిన వాళ్ళకు నేను అనుగ్రహించాలని లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అంటే ఏమిటి ఇక్కడ, ధర్మాన్ని పాటిస్తే కూడా లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది.
పాటిస్తే
చాలా మంది ఏంటంటే కాలం ఏదో కొంత కలిసి రాకపోయేసరికి నేను అంత చేస్తున్నా సరే కలిసి రావట్లేదు అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎందుకమ్మా ఇప్పుడు కాలం కలిసి వస్తుంది లేదు అనడానికి, ఇప్పుడు చూడండి పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ ఉంటారు, ఒకప్పుడు అద్భుతంగా వేల వందల కోట్లు సంపాదిస్తారు, సడన్ గా డౌన్ అవుతుంది.
అవునండి. డౌన్ అవుతుంది.
ఒక సర్టన్ పీరియడ్, ఒక ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు డౌన్ ఉంటుంది. అంత మాత్రం చేత వాళ్ళు సంపాదించలేరని కాదు, ఒక టైం పీరియడ్. చక్రవర్తులు ఉన్నారు మనకి రామాయణ మహాభారతాల్లో, మహాభారతంలో పాండవులు వాళ్ళు ఒక్కొక్కరు తక్కువ, ఎన్ని రాజ్యాలు సింహాసనాలు మామూలు వాళ్ళు కాదు కదా వాళ్ళంతా.
అవును కదా.
ఇప్పుడు వాళ్ళు కూడా రోల్ పాలయ్యారు ఒకనొక సమయంలో. అంటే దాని అర్థం ఏంటి, ఒక సమయం. అలా అని ఈ భూమి భూమికి ఉన్నటువంటి ఇదేమిటంటే తత్వం ఏమిటంటే, మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడుగా వాళ్ళతో పాటే ఉండి మరి అని ఇలా మంత్రం వేయొచ్చుగా అందరూ చచ్చిపోవాలని, ఏ యుద్ధమే ఎందుకు చేయించాడు అక్కడ?
యుద్ధం జరగకుండా ఆపొచ్చు కదా.
ఇప్పుడు నేను యుద్ధం చేయలేను అని శ్రీకృష్ణ పరమాత్మ ఇంతమంది అంటే గురువులను, తండ్రులను, మేనమామలను, సహోదరులను వీళ్ళందరినీ చూసి హృదయము ద్రవించి నకాంక్షే విజయం కృష్ణ అని అంటాడు. నాకు రాజ్యం వద్దు, ఏమొద్దు, విజయం వద్దు, నేను అడుక్కు తింటాను కావాలంటే, ఇంతమందిని చంపాలా అన్నప్పుడు సర్లేరా బాబు నువ్వేం చంపకు, నేను ఒకసారి ఇలా మంత్రం వేస్తాను వాళ్ళందరూ చచ్చిపోతారు, నువ్వు ఆ రాజ్యం వాడు చేయొచ్చు అనలే.
ఏమో అనలేదు.
నీకు రాజ్యం కావాలి అంటే నువ్వు యుద్ధం చెయ్యాలి. కృష్ణుడు భగవంతుడు సాక్షాత్ మహావిష్ణువు పక్కనున్నాక నువ్వు పని చేయాలి, మంత్రం ఏదో మాయ చేయడు, ఆయన అనుగ్రహిస్తాడు.
అదే అవ్వదండి.
కాకపోతే ఇప్పుడు ఆర్తులని, జిజ్ఞాసులను, అర్ధకాములు, జ్ఞానులు, నాలుగు విధములైనటువంటి పుణ్యాత్ములు నన్ను ఆశ్రయిస్తున్నారు అన్నాడు. మరి అదే మహాభారతంలో ద్రౌపది మన పాంచాలి ఆవిడ వస్త్రాలు తీస్తున్నప్పుడు ఆర్తితో శ్రీకృష్ణ పరమాత్మని వేడుకున్నప్పుడు వస్త్రాలు వస్తాయి మరి, అవునా కదా?
వచ్చాయి కదండి.
అదే శ్రీకృష్ణ పరమాత్మ ఆ ఒకసారి అందరూ భోజనానికి వస్తారు, ఒక్క మెతుకని ఉంటుందేమో చూడు అంటుంది అంటాడు. అన్నప్పుడు ఆ ఒక్క మెతుకుని నోట్లో వేసుకుని వాళ్ళందరూ కడుపులు నిండుతాయి. అంటే ఏమిటి, మనం చేయాల్సిన కర్మ పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్ల ఇలా జరిగింది అని అనుకోని కొన్ని చేస్తూ వెళ్ళాలి. భగవంతుని నమ్ముకోవాలి. పూర్వజన్మ పుణ్యం లేదు, ఇప్పటికైనా నేను ధర్మంగా ఉంటాను అంటే మన దగ్గర ఉన్నటువంటి గొప్ప ఆయుధం ఏంటంటే ధర్మం.
ధర్మం.
ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, మీకు వెహికల్ ఉంది, రిపేర్కి ఇచ్చారు.
వాడు ఉన్నది లేనిది ఇది పోయింది అది పోయింది అని చెప్పి చేసిన వాడికి ఇస్తారా, లేకపోతే చక్కగా పర్ఫెక్ట్గా చేస్తాడని ఎవరికి ఇస్తారా?
ఉమ్, ఉమ్. చెప్ ఉమ్. పర్ఫెక్ట్ గా కరెక్ట్ గా మోసం చెయ్యడు అన్న వాడికి ఇస్తామండి.
దాన్నే ధర్మం అంటాంగా. మోసం చేయకుండా ఉండడమే కదా ధర్మం అంటే.
అవును, ధర్మం అంటే ఖచ్చితంగా. అవును గురుగారు.
మీ పని మీరు పర్ఫెక్ట్గా చేయడమే కదా ధర్మం అంటే.
ఉమ్, ధర్మం. ఉమ్.
అసలు నన్ను అడిగితే ఈ కలియుగంలో ధర్మంగా ఉంటేనే ధనం.
ఉమ్.
ఎందుకంటే లలితా సహస్రనామాల్లో కూడా ధర్మాధ్యక్ష అని ఉంటుంది ఫస్ట్ నామం.
ఆ.
ధర్మాధ్యక్ష, ధనాధ్యక్ష, ధన ధాన్య వివర్ధిని. ధర్మంతో ధనం ముడిపడి ఉంటుంది. మనం అనుకుంటాం ఏదో కొన్నిసార్లు ధర్మానికి రోజులు లేవు, ఎంత కరెక్ట్గా ఉన్నా లేదని.
ఉమ్.
కానీ మీరు ఏంటంటే ధర్మంగా ఉంటూ టెక్నాలజికల్గాను అప్డేట్గాను అవుతూ వెళ్ళాలి. అంతేగాని ధర్మానికి కూడా ఒక వాల్యూ ఉందని మనకు ఆది శంకరాచార్యులు వారే చెప్పారు.
ఉమ్, ఉమ్. చెప్పారు. ఉమ్, ఉమ్. అయితే అంటే మీ మీరు చెప్పింది అసలు చాలా గ్రేట్ వర్డ్స్ అండి. నిజంగా చాలా గొప్ప విషయం చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చాలా ఆవేశంగా ఏదో చిన్న కష్టం రాగానే వాళ్ళంత అన్యాయంగా చేసినా సరే వాళ్ళకి బాగా నడుస్తుంది అని ఇప్పుడు మట్టుకే చూసుకుంటున్నారు, ఈ ప్రెసెంట్ మట్టుకే చూసుకుంటున్నారు.
అవును అవునమ్మా.
మీరు అన్నట్టుగా పూర్వజన్మ కర్మలు కానీ లేకపోతే
అయితే ఇంకోటి యా ఇంకోటి ఏంటంటే అమ్మా, కష్టము అనేటువంటిది ఉంది, లేదని కాదు, కొంతమందికి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కొన్ని విషయాలు మనం లేకపోయినా కష్టం అనుకుంటాం.
ఉమ్, అనుకు ఉమ్,
ఇంకోటి ఏంటంటే కష్టము సుఖము రెండూ ఉండాలి ప్రపంచంలో, లేకపోతే ఈ విశ్వం నడవదు.
ఉమ్,
ఎందుకంటే చెప్తాను చూడండి, ఇప్పుడు నాకు తలనొప్పి వచ్చింది, తలనొప్పి కష్టం.
ఉమ్, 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 ఉమ్,
కానీ తలనొప్పి టాబ్లెట్ తయారు తయారు చేసేవాడికి డాక్టర్కి
ఉమ్. ఆ, ఇది ఉంటే ఈ తలనొప్పి ఉంటేనే కదండి వాళ్ళు ఆ టాబ్లెట్ వరకు వీళ్ళు అక్కడికి రావచ్చు.
జ్వరం వచ్చింది అనుకోండి, అది నడిచేది అది నడిచేది అదే వాళ్ళకి కదా, అవునా కదా?
అవునా? అవునండి.
ఇప్పుడు బ్యాగ్ ఉంది, ఏదో బెల్ట్ చిరిగిపోయింది, ఏదో అయింది అనుకోండి, బ్యాగులు తయారు చేసేవాడికి కుట్టేవాడికి మరి ఇదే కావాలి కదా.
ఉమ్, ఉమ్. అది కుట్టేవాడికి. అవును, ఇదే అవును, కరెక్ట్ అండి.
ఒక సైకిల్, ఒక సర్కిల్, అది మనకు అర్థం అవ్వనంతసేపు మనకే కష్టం రాకూడదు, మనకేమీ జరగకూడదు అనుకుంటాం.
ఉమ్, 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 ఉమ్.
కానీ జరగకూడదు కాదు, ఇక్కడ జరిగే సంఘటనని నేను అలా హ్యాండిల్ చేస్తున్నాను.